తిరుపతి నుండి తిరుమలకు బస్ మార్గంలో ప్రయాణం అవుతున్నామండి. చూడండి, ఏడుకొండల వాడి దర్శనార్థం మేము ఈ శిఖరాల మధ్య నుండి ప్రయాణమవుతున్నాం. సువిశాలమైన ఈ రోడ్ల మధ్య నుండి ఎత్తైన శిఖరాల పర్వతపు టంచుల నుంచి స్వామివారి దర్శనార్థం మేము బయలుదేరుతున్నాం. ఈ సందర్భంలో మా నాకు తారసపడిన విషయాలను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. గరుడాద్రివనం రానే వచ్చింది తిరుమల. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ పది ముక్కలు కూడా అనాథరక్షక గోవింద గోవింద. కానీ తిరుపతి తిరుమల రెండు మెయింటెనెన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. కట్టుదిట్టమైన రక్షణ భద్రతా వలయాల మధ్య హౌస్ కీపింగ్ అని అన్ని రకాలుగా చాలా చాలా బాగుంది. తిరుమల అనేది ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాదండి, ఒక మానసికంగా ప్రతి ఒక్కరూ అందరూ ఆస్వాదించదగ్గ స్థలం అన్నమాట. అంటే ఈ నేపథ్యంలో ఒక చిన్న విషయం చెప్తున్నాను. మనకి ముక్కోటి దేవతలు ఉన్నారు. ప్రతి హిందువుకి ముక్కోటి దేవతలు ఉంటారు. ముక్కోటి దేవతల్లో మనకు ఉన్నాయి ఆరు ఏడు వారాలు అంటే ఒక్కొక్క వారానికి అంటే ఆదివారం సూర్య మహా సూర్యనారాయణమూర్తికి, సోమవారం శివుడికి, అలాగే మంగళవారం ఆంజనేయ స్వామికి, బుధవారం అయ్యప్ప స్వామికి, గురువారం సాయిబాబాకి, శుక్రవారం అమ్మవారికి, శనివారం నమో వెంకటేశ. ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడిని ఒక్కొక్క వారం కొలుస్తారు. ఈ నేపథ్యంలో ఈరోజు శనివారం అసంకల్పంగా అనుకోకుండా జరిగిందో కాకతాళీయంగా జరిగిందో అని శనివారం నాడు ఈరోజు నేను వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే అవకాశం నాకు దక్కింది. ఆ స్వామివారికి సదా రుణపడి ఉంటాను. హరహర మహాదేవ నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో నారాయణ నమః. ఇంకా పార్కింగ్ ఏరియాకి వెళ్తున్నాం. ఇక్కడ తల నీలాలు సమర్పించిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకునే ప్రయత్నం చేస్తాను. కన్స్ట్రక్షన్స్ కూడా చాలా కట్టుదిట్టంగా చేస్తున్నారు. ఒకప్పుడు తిరుపతి తిరుమలకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా సక్రమంగానే ఇక్కడ విధులు I mean నిధులు ఖర్చు చేస్తూ విధులు నిర్వహిస్తుంది. పర్లేదు, నన్ను
వారి వద్ద ఆ పన్ను రూపంలో ధనాన్ని గ్రహించాలి తప్ప తాను కూడబెట్టుకోవటం కోసము, తాను విలాసవంతంగా ఉండడం కోసము ప్రజల
మీరందరూ చూసిన వీధులే మరొకసారి చూడండి.
కనిపిస్తుంది.